తాటకవధతో సంతుష్టుడు అయిన శ్రీ విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో, శ్రీరామ, ఇప్పుడు నీకు దివ్యాస్త్రాలను ఉపదేశిస్తాను. నీవు ఈ అస్త్రాలను స్వీకరించి సకల శత్రువులను సులభంగా జయించవచ్చు అంటూ మొదట ధర్మచక్రము, కాలచక్రము, విష్ణుచక్రము మరియు ఇందాస్త్రము ఉపదేశించారు. తరువాత వజ్రాస్త్రము, శివునికి సంబంధించిన మహాశూలము, బ్రహ్మశిరోనామకాస్త్రము, ఐషీకాస్త్రము మరియు బ్రహ్మాస్త్రము ఇచ్చారు. రామలక్ష్మణులు ఇరువురికి మోదకి, శిఖరి అనే రెండు దివ్యమైన గదలను ఇచ్చారు. తరువాత ధర్మపాసము, కాలపాసము, వరుణపాసము, వరుణాస్త్రము, శివునికి సంబంధించిన మహాస్త్రము, నారాయణాస్త్రము, అగ్నిదేవునికి ఇష్టమైన అగ్నేయాస్త్రము, వాయువ్యాస్త్రము, క్రౌంచాస్త్రము, విష్ణుభక్తి, శివభక్తి అనే శక్తిద్వయమును, రాక్షసులు ధరించే భయంకరమైన కంకాళము, ముసనము, కాపాళము, కంకణము అనే అస్త్రములన్నిటినీ ఇచ్చారు. తరువాత నందనము, మహాస్త్రము, ఖడ్గరాజము, గంధర్వులకు ఇష్టమైన మానవాస్త్రము, నిద్రను కలిగించే మరియు నిద్ర పోగొట్టే అస్త్రములు, సౌరాస్త్రము, వర్షణము, శోషణము, సంతాపనము, విలాపనము, మన్మధుడికి ఇష్టమైన మదనము, పిశాచాలకు ఇష్టమైన మోహననామకాస్త్రము, తామసము, సౌమనము, సంవర్తము, సత్యాస్త్రము, సోమదేవతకు సంబంధించిన శిశిరము, విశ్వకర్మ సృష్టించిన సుదారుణాస్త్రము, భగదేవతకు సంబంధించిన దారుణాస్త్రము, మనువికి చెందిన సీతేశువు మొదలగు అన్ని అస్త్రములన్నిటినీ గ్రహించమని రామునికి ఉపదేశించారు. అలాగే వాటన్నిటికీ ఉపసంహరణ మంత్రాలు కూడా ఉపదేశించమని శ్రీరాముడు అడుగగా వాటిని కూడా ఆయన ఇచ్చారు. ఆ అస్త్రములను వాటి అధిష్టాన దేవతా మంత్రపూర్వకముగా రామునికి అందించగా ఆ మంత్రదేవతలు శ్రీరాముని వద్దకు వచ్చారు. వారి శరీరములు తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నాయి. కొందరు అగ్నిలాగా, కొందరు పొగలాగా, మరికొందరు సూర్యచంద్రుల్లాగా ఉన్నారు. వారు మేము నీ సేవకులైయుందుము అని పలికారు. శ్రీరాముడు వారిని స్వీకరించి, కార్యావసరములలో నేను స్మరించినప్పుడు మీరు నన్ను చేరండి అని ఆదేశించి పంపివేశారు. ఆ తర్వాత తేజస్సుతో వెలుగుతున్న శ్రీరాముడు లక్ష్మణునికి అన్ని అస్త్రములు మరియు ఉపసంహార మంత్రాలు బోధించి ఆ మునితో కలిసి బయలుదేరారు. వారు కొంత దూరం ప్రయాణించిన తరువాత శ్రీరాముడు, ఓ మునీశ్వరా, ఈ ప్రదేశం పర్వతాల దగ్గర ఆకాశాన్ని తాకే విధంగా చాలా ఎత్తుగా ఉంది. ఇది పక్షుల కూతలతో ప్రశాంతంగా మనోహరంగా ఉంది. ఇది భయంకరమైన తాటకవనం నుండి బయటపడిన ప్రాంతమని అనుకుంటున్నాను. మహాత్మా, ఈ ఆశ్రమం వివరాలు చెప్పండి. రాక్షసులు వచ్చి మీ యజ్ఞానికి ఆటంకం కలిగించే ప్రదేశం ఇదేనా? మీ యజ్ఞాన్ని కాపాడవలసిన చోటు ఇదేనా? ఈ వివరాలన్నీ తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. దయచేసి చెప్పండి అని అడిగారు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ రామా, ఇది శ్రీమన్నారాయణుడు లోక సంక్షేమం కోసం వామనావతారానికి ముందు తపస్సు చేసిన ప్రదేశం. ఆయన తపస్సిద్ధి పొందటం వలన ఈ ప్రదేశాన్ని సిద్ధాశ్రమము అని పిలుస్తారు అన్నారు.
అదే కాలంలో ప్రహ్లాదుని మనువడైన బలిచక్రవర్తి యుద్ధం చేసి ఇంద్రుణ్ణి సహా దేవతలను జయించి ముల్లోకాలను పరిపాలించాడు. అప్పుడు బలిచక్రవర్తి యజ్ఞం చేస్తుండగా దేవతలు ఈ ఆశ్రమంలో ఉన్న విష్ణుమూర్తిని చేరి, విరోచనుడి కుమారుడైన బలిచక్రవర్తి గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. నలుదిక్కుల నుండి యాచకులు వస్తున్నారు. బలి వారు కోరిన విధంగా ధన కనక వస్తువులన్నింటినీ ఏమాత్రం వెనుకాడకుండా వెంటనే దానమిస్తున్నాడు. మహామహిమగల విష్ణుమూర్తి, దేవతల మేలుకోసం మీరు మాయారూపాన్ని ఆశ్రయించి వామనుడిగా అవతరించి వామనుడిగా బలిదగ్గరకు వెళ్ళి దానం పేరుతూ అతని రాజ్యాన్ని తీసుకొని మాకు ఇవ్వండి అని కోరారు. అదే సమయంలో మరీచి కుమారుడైన కశ్యప మహర్షి అతని భార్య అతిథితో కలిసి శ్రీ మహావిష్ణువును వారి పుత్రునిగా పొందటం కోసం వ్రతం చేసి స్తుతించి వేడుకుంటారు. మహాశక్తివంతుడైన శ్రీ మహావిష్ణువు దేవతలు మరియు కశ్యప అదితి దంపతుల కోరికలను మన్నించి అదితికి కుమారుడిగా జన్మించి వామన రూపంలో బలిచక్రవర్తి దగ్గరకు వెళ్లారు. శ్రీ మహావిష్ణువు ధర్మాత్ముడైన బలిని మూడు అడుగుల భూమిని దానం కోరి త్రివిక్రముడై ముల్లోకాలను వ్యాపించి బలిని అదుపుచేసి ఆ ముల్లోకాలను దేవతలకు అప్పగించి ఇంద్రుణ్ణి మళ్లీ అధిపతిని చేశారు. వామనుడి పాదస్పర్శ వలన ఈ ప్రాంతం పవిత్రమైంది. అందుకే నేను కూడా సిద్ధాశ్రమాన్ని ఆశ్రయించాను. ఈ పవిత్ర సిద్ధాశ్రమం నాదే కాదు, నీది కూడా. యజ్ఞానికి ఆటంకం కలిగించే దుర్మార్గులను సంహరించవలసిన ప్రదేశం ఇదే అని అన్నారు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో ఆశ్రమం చేరుకోగానే ఆ ప్రదేశం ప్రకాశించింది. అక్కడి మునులు ఆనందంతో లేచి విశ్వామిత్రుడికి స్వాగతం సత్కారాలు చేసి రామలక్ష్మణులకు కూడా అతిథి మర్యాదలు చేశారు. రామలక్ష్మణులు విశ్వామిత్రునితో, ఓ మునీశ్వర, మీ యజ్ఞదీక్ష ఇప్పుడే మొదలుపెట్టండి. రాక్షస సంహారం జరిగి తీరుతుంది. యజ్ఞం విజయవంతమై ఈ ప్రాంతానికి సిద్ధాశ్రమము అనే పేరు నిలబడుతుంది. రాముడి మాటలు విని విశ్వామిత్రుడు వెంటనే నియమనిష్ఠలతో యజ్ఞదీక్షను ప్రారంభించారు. మరుసటి రోజు ఉదయం రామలక్ష్మణులు విశ్వామిత్రుని వద్దకు వెళ్లి, ఓ బ్రహ్మర్షి, రాక్షసులు యజ్ఞానికి ఆటంకం కలిగించటానికి ఎప్పుడు వస్తారో దయచేసి చెప్పండి. యజ్ఞాన్ని రక్షించటం కోసం మేము సిద్ధంగా ఉంటాం అన్నారు. రాక్షసులతో యుద్ధం చేయటానికి వారిద్దరూ తొందరపడుతున్నట్టు చూసి మునులంతా సంతోషించి, నేటి నుండి ఆరు రోజుల వరకు విశ్వామిత్రులు వారు మౌనదీక్షలో ఉంటారు. రాజకుమారులారా, ఈ ఆరు రోజులు మీరు యజ్ఞాన్ని కాపాడాలి అన్నారు. రామలక్ష్మణులు వారి మాట విని ఆ ఆరు రోజులు రాత్రులు కూడా మేలుకొని యజ్ఞశాలను రక్షించసాగారు. ఐదు రోజులు యజ్ఞ కార్యక్రమాలు సక్రమంగా జరిగాయి. ఆరవ రోజు శ్రీరాముడు యుద్ధానికి సిద్ధంగా ఉండగా యజ్ఞవేదిక నుండి రాక్షసుల రాకను సూచిస్తూ అగ్నిజ్వాలలు ఆకాశానికి లేచాయి. యజ్ఞం వేదమంత్రాలతో జరుగుతుండగా ఆకాశం నుండి ఒక భయంకరమైన శబ్దం వినిపించింది. మారీచ సుబాహులు తమ మాయను ప్రయోగిస్తూ తమ అనుచరులతో కలిసి పరుగెత్తుకుంటూ వచ్చి కుండపోతగా రక్తాన్ని యజ్ఞం మీద వర్షంలా కురిపించారు. ఆ రక్తపు వర్షంతో యజ్ఞవేదిక చుట్టూ ఉన్న ప్రాంతమంతా తడిసిపోయింది.
దీంతో శ్రీరాముడు కోపంతో నిండిపోయాడు. ముందుకు దూకాడు. ఆకాశంలో ఉన్న రాక్షసులను చూశాడు. శ్రీరాముడు లక్ష్మణునితో, లక్ష్మణ, దుర్మార్గులైన ఈ రాక్షసులను మానవాస్త్రంతో చెదరగొడతాను. ఇలాంటి పిరికి పంధాలను చంపడం నాకు ఇష్టం లేదు అని చెప్పి శ్రీరాముడు కోపంతో శక్తివంతమైన మానవాస్త్రాన్ని మారీచుని వక్షస్థలంపై ప్రయోగించాడు. ఆ దెబ్బకు మారీచుడి స్పృహ కోల్పోయి గిరగిరా తిరుగుతూ నూరు యోజనాల దూరంలో ఉన్న సముద్రంలో పడ్డాడు. శ్రీరాముడు లక్ష్మణునికి ఆ మానవాస్త్రం మారీచుని చంపకుండా కేవలం వేరే చోటుకు తీసుకుపోయింది అని చెప్పాడు. తరువాత శ్రీరాముడు అద్భుతమైన ఆగ్నేయాస్త్రాన్ని సుబాహుని వక్షస్థలంపై ప్రయోగించాడు. ఆ అస్త్రం తగలగానే సుబాహువు నేలకూలి మరణించాడు. శక్తివంతుడైన శ్రీరాముడు మిగిలిన రాక్షసులను వాయువ్యాస్త్రంతో కొట్టి వారందరినీ చంపి మునులకు సంతోషాన్ని కలిగించాడు. ఈ విధంగా శ్రీరాముడు యజ్ఞానికి ఆటంకం కలిగించే రాక్షసులను చంపి యజ్ఞ ఆటంకాలను తొలగించి మునుల చేత పూజలు అందుకున్నాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ మహాబాహు, నీవు నీ తండ్రి ఇచ్చిన మాటను నిలబెట్టావు. నీ గొప్ప చర్య వలన ఈ ప్రదేశానికి సిద్ధాశ్రమము అనే పేరు సార్థకమైంది. నీ కీర్తి ననుదిశలా వ్యాపించింది అని కొనియాడాడు. ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో రేపు కలుస్తాను. అంతవరకు సెలవు.